జూన్ నెలలో ఈ రాసులు మట్టి పట్టుకున్న బంగారమే. ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తాయి. సంపదకు, విలాసవంతమైన జీవితానికి కారకుడైన శుక్రుడు, కుజుడు, సూర్యుడు, బుధుడు కూడా తమ రాసులను మార్చుకుంటున్నాయి. ఇలా గ్రహాలన్నీ రాసులను మారుస్తుండటంతో కొన్ని రాసులవారు నాయకత్వ లక్షణాలను, సంపదను, అద్భుతమైన లాభాలను పొందబోతున్నారు. వాటి వివరాలను తెలుసుకుందాం. కన్యారాశి మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు. ఒత్తిడి తొలగిపోతుంది. అన్ని పనుల్లోనూ సమర్థతతో రాణిస్తారు. గతంలో కంటే ఇప్పుడు సంతోషంగా జీవిస్తారు. ఆర్థిక ఇబ్బందులని తొలగిపోవడమే దీనికి కారణం. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. అవి కూడా మీకు అనుకూలంగా మారతాయి. ముందుగా ప్రణాళిక రచించుకుంటే చేసే పనుల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. తులారాశి ఆకస్మిక ధనలాభం ఉంది. అంతర్జాతీయ ప్రాజెక్టుల్లో మీకు కూడా స్థానం దక్కుతుంది. మంచి విజయాలను సాధిస్తారు. ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. వ్యాపారాలన్నీ లాభసాటిగా ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగడానికి మీకు అదృష్టం తోడుంటుంది. మాటతీరు విషయంలో మాత్రం తులారాశివారు జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టాలు సంభవిస్తాయి. ధనుస్సు రాశి కుటుంబంలో వాతావరణం సంతోషంగా ఉంటుంది. స్థిరాస్తి రంగాల్లో ఉన్నవారికి అమ్మకాలు, కొనుగోళ్లు ద్వారా లాభాలు చేకూరతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అన్ని రంగాల్లో ఉన్నవారికి ఇది బాగా కలిసివచ్చే సమయం. వచ్చిన సంపదను పొదుపు చేసుకోవడంతో పాటు కుటుంబ పెద్దల, జీవిత భాగస్వామి సలహాలు తీసుకోవాలి.